rajampet నియోజకవర్గవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు తమ్ములకు నా వందనాలు. ఇవాళ నేను ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, చాలామందిలో rajampeta tdp ticket ఎవరికి వస్తుందా అనే సందేహాలు చాలామందిలో ఉన్నాయి. కానీ ఎవరైతే గత 5 ఏళ్లుగా rajampeta లో పార్టీ పటిష్టత కోసం పనిచేసే కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థిగా బత్యాల చెంగలరాయుడు అనేది ప్రతి ఒక్కరికి కూడా మనకు తెలిసిన విషయమే. కేవలం ఏంటంటే అధికారిక ప్రకటనగా అధిష్టానం నుంచి రాలేదంతే తప్పితే అభ్యర్థిగా బత్యాల చెంగలరాయుడు అనే విషయం ఎప్పుడో పార్టీ స్పష్టం చేసినది. సరే, ఆయన ఎందుకు అభ్యర్థిగా ఎంపిక చేయబడ్డాడనే దాన్ని కూడా నేను చెప్తాను విషయం. 2019 సమయంలో అప్పటి మన ప్రస్తుత ఎమ్మెల్యే మల్లికార్జున రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ వదిలేసి మనల్ని పూర్తిగా మనకు నాయకత్వమే లేకుండా మన పార్టీలో ఉన్న చాలామంది నాయకులను తీసుకెళ్ళడం జరిగింది. ఆ పొద్దున కొంతమంది నాయకులు ఉన్నప్పటికి కూడా సగైన నాయకుడు, సమర్థుడు, వాళ్ళని తగిలే నాయకుడు లేకపోవడంతో ఆ పొద్దున బత్యాల చెంగలరాయుడు అనే వ్యక్తిని కోర్టు నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాస్తవంగా అయితే అది ఓడిపోతాడని తెలిసినా కూడా ఆయన కేవలం ఇక్కడ ఈ ప్రాంతం కోసం వచ్చి నిలబడ్డాడు. ఓడిపోతాడని తెలిసినా కూడా ఆయన శక్తి వరకు కష్టపడ్డాడు. చివరికి ఏదైనా కూడా ఆ యొక్క నెలలోనే దాదాపు 60,000 ఓట్లు సాధించడం చాలా గొప్ప విశేషం. పోనీ ఆ ఓడిపోయిన వెంటనే ఆయన ఏమన్నా గమ్మనున్నాడా? చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా మహామహులు కూడా కొన్ని నెలల పాటు రాజకీయాలకు దూరంగా ఉంటే ఓడిపోయిన మరుసటి రోజు నుంచి కూడా ఆయన నీతిగల నాయకుడు కాబట్టే కార్యకర్తలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో భవిష్యత్తు మనదే, మనం కష్టపడితే ఖచ్చితంగా మనకంటూ ఒక రోజు వస్తుందనే భావనతో కార్యకర్తలకు నచ్చజెప్పి నాటి మొదలు నేటి వరకు కూడా అవిశ్రాంతంగా ఒకటి కాదు రెండు కాదు పార్టీ కార్యక్రమాలు అయితే ఏమి, ఒకటి ఇదేం కర్మ, బాలుడే బాలుడు, భవిష్యత్తు గ్యారంటీ, ఇటువంటి కార్యక్రమాలు కొన్ని వేలాది కార్యక్రమాలు చేశాడు. ఒకటి ఇట్లా పార్టీ కార్యక్రమాలు కాకుండా ఇంకా పోరాటాలు అనుకుంటే <clears throat> bus ఛార్జీల పెంపుపై నిరసన, విద్యుత్ ఛార్జీలు పెంపుపై నిరసన తెలపడము, అదేవిధంగా ఇసుక ఏదైతే ఇసుక దోపిడీ జరిగిందో ఇసుక దోపిడీ పైన, అదేవిధంగా ఈ నిత్యావసర సరుకులు రేట్ ఏదైతే పెరిగాయో దానిపైన కూడా ఇట్లా ప్రతి సందర్భంలో ఆయన శక్తి వంచన లేకుండా పోరాడుతూనే ఉన్నాడు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా మనం చెప్పదలుచుకుంటే జిల్లా ఉద్యమం, rajampeta జిల్లా కేంద్రం కోసం బత్యాల చెంగలరాయుడు అనే వ్యక్తి అల్లిలేకి వచ్చి ఆయన ఉద్యమం మొదలుపెట్టాక జిల్లా వ్యాప్తంగా కూడా మన అప్పటి ఎమ్మెల్యే మల్లికార్జున రెడ్డి గారు, అప్పటి డిప్యూటీ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారు కనీసం ప్రజలకు కనిపించకుండా, అది ఎందుకనేది అది వాళ్ళకే తెలియాల, కనీసం ప్రజలకు కనిపించకుండా వాళ్ళు ఉంటే ఒకే ఒక్క నాయకునిగా ముందుండి ఆ ఉద్యమాన్ని నడిపించి వేలాది మందితో ర్యాలీలు, సభలు, ఎన్నో పోరాటాలు, చివరకు పోలీసు వాళ్ళతో చొక్కా ఈడిపించుకొని మరీ లోపల స్టేషన్లో పడ్డ వ్యక్తి బత్యాల చెంగలరాయుడు. అట్లా ఒక సందర్భంగా ప్రతిదీ అతను నిత్యం పోరాడుతూనే ఉన్నాడు. అదేవిధంగా అన్నమయ్య వరదలు, అది ఎవరి వల్ల ప్రాజెక్టు కొట్టుకుపోయిందనేది ప్రజలకు విదితమే, మనమేం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. లేదు అది వాళ్ళ తప్పు కాదనుకుంటే దేవేచ్ఛ, దాన్ని మనం ఏం చేయలేము. ఏదేమైనా కూడా ప్రజలకు చాలా ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగినది, కోలుకోలేని దెబ్బ. ఆ యొక్క పల్లెలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా కోలుకోలేని దెబ్బ ఆ యొక్క అన్నమయ్య ఆనకట్ట తెగిపోవడం వల్ల జరిగినది.
ఆ యొక్క వరద బాధితులకు ఆయన వరకు బత్యాల చెంగలరాయుడు కానీ, అలాగే ఆయన మనుషులతో కానీ, ఆయన ఆర్థిక సహాయం కానీ తక్షణం ఆ యొక్క సంఘటన జరిగిన సమయంలో పూర్తిగా వాళ్ళకి అండగా నిలబడడం కూడా ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేశాడు. ఇక ఆ యొక్క ప్రస్తావన పక్కన పెడితే ఇంకా ఎన్నికల కోసం ఏది రాజంపేటలో 29 వార్డులు ఉంటే మున్సిపల్ ఎలక్షన్స్లో రాష్ట్రంలో చాలామంది క్యాండిడేట్లు కూడా పెట్టుకోలేకపోతే 29 చోట్ల క్యాండిడేట్లను పెట్టి బలంగా పోటీలో దిగాడు. అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే 10 మంది మైనార్టీ సోదరులకు ఆ పొద్దు టికెట్లు ఇవ్వడం జరిగినది, ఇది వార్డు కౌన్సిలర్లుగా. అదేవిధంగా ఆ 29లో 4 క్యాండిడేట్లు మన వాళ్ళు గెలిచేటప్పుడు మిగతా వాళ్ళు గెలిచినా కూడా అతి తక్కువలో మన వాళ్ళు ఓడిపోవడం జరిగినది. ఆ యొక్క ఎలక్షన్లో కూడా ఆయన్ను చాలా ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఆయన అల్లిలో నిలబడే ఉన్నాడు. ఒకటి. నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎలక్షన్, వాస్తవంగా భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా గెలిచారు కదా, ఆయన కోసం మొదటి కొద్ది రోజులు ఇక్కడ ప్రభావం లేదు, ఎందుకంటే ఆయన వచ్చిన విధానం కరెక్ట్గా లేదు. కానీ ఎప్పుడైతే ఆయన పెద్ద ఆయన వచ్చి మీ సాయం కావాలని అభ్యర్థించిన వెంటనే ప్రతి ఒక్క ఓటర్ని ఒక ఈ సిద్ధోట మండలంలోనే 934 ఓట్లు ఉంటే ప్రతి ఇంటి గడప తొక్కి మా అభ్యర్థి ఉన్నత విద్యావంతుడు, ప్రజల కోసము విద్యార్థుల కోసం పోరాడే నాయకుడు రాంగోపాల్ రెడ్డి అనే వ్యక్తి కోసం ఎంతగా చెంగలగారి ఆదేశాలతో కష్టపడి పనిచేసి గెలిపించామనేది అది గెలిచిన వ్యక్తి తెలుసు, మన ఇక్కడ ఓటర్లను ఎవరిని అడిగామనేది తెలుసు. ఆపుతున్న ఏ నాయకుడు లేడు, కేవలం చెంగలగారి అనే వ్యక్తి మాత్రమే ఉన్నాడు. ఆయన మాత్రమే ఎమ్మెల్సీ గెలుపు కోసం కష్టపడ్డాడు. అదొకటి. అది కాకుండా ఇంకొచ్చేసి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ గారి పేరు తీసేస్తే రాజంపేటలో మిగతా వాళ్ళంతా కూడా మాకెందుకులే అనుకుంటే దానికి నిరసనగా మొత్తం నియోజకవర్గవ్యాప్తంగా దీక్షలు చేపట్టిన వ్యక్తి బత్యాల చెంగలరాయుడు ఒకటి. అది కాకుండా ఇటీవల అక్రమ కేసుల్లో మన అధినేత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఏ నాయకుడు కనిపించకుండా ఉంటే ఆపుతున్న నిరసనగా దీక్షలు చేపట్టింది. దాదాపు 50 రోజుల పాటు నిత్యం rajampeta వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి ఆయన అన్యాయంగా అరెస్ట్ చేశారనే విషయం తెలియడానికి దీక్షలు చేస్తూ ఆ ప్రజలకు తెలిసేలా చేసింది బత్యాల చెంగలరాయుడు ఒకటి. ఇది కాకుండా ఇక మహానాడు కార్యక్రమాలు ఉన్నాయి. ఒంగోలు మహానాడు అయితేమి, మదనపల్లి మహానాడు అయితేమి, రాజమండ్రి మహానాడు అయితే ప్రతి చోటికి ఆయన కానీ ఆయన అనుచరులు కానీ ప్రతి ఒక్క సభ సక్సెస్ అయ్యేదానికి ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేశాడు. అలాగే సిద్ధోటంలో జరిగినటువంటి యువగళం ఏదైతే ఉందో మొదటి రోజు అద్భుతంగా జన సమీకరణ చేయడము, అలాగే మంచి సక్సెస్ కావడం జరిగినది. ఇంకొకటి మనం ఒప్పుకోవాల్సిన విషయం, రెండో రోజు ఏదైతే ఆ సభ ఉన్నదో ఆ సభ సమయంలో చెంగలరాయుడు గారు జన సమీకరణ చేయడంలో ఫెయిల్ అయ్యారు, అది మనం ఒప్పుకోవాలి తప్పకుండా. అలాగే యువగళం తదనంతరం రాజంపేటలో జరిగినటువంటి బస్సు యాత్ర ఏదైతే ఉందో చైతన్య బస్సు యాత్ర రాష్ట్ర వ్యాప్తంగానే అన్నిటికన్నా కూడా అద్భుతంగా మనకు ఈ రాయచోటి మార్గంలోంచి ఇట్లా మనం బోయినపల్లి దాకా చేసిన బస్సు యాత్ర అద్భుతంగా రాష్ట్రంలోనే ఉన్నతంగా చాలా విజయవంతమైనది. అద్దెపల్లి ప్రతాప్ రాజన్న అలాగే rajampeta చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత టీడీపీ నాయకులు అందరి సహకారంతో అది మంచి సక్సెస్ కావడం జరిగినది. ఇలా ఒకటే రెండు ప్రతి సందర్భంలో ముందుండి నడిపించింది కేవలం బత్యాల చెంగలరాయుడు మాత్రమే. అదేవిధంగా ఎంతోమంది క్రీడాకారులకైతే అన్ని మండలాల్లో కూడా కొన్ని లక్షలాది రూపాయలు క్రికెట్కి అయితేమి, వాలీబాల్కి అయితేమి, ఇలా వివిధ రకాల క్రీడా టోర్నమెంట్లకు కూడా ఆయన ఆర్థిక సాయం చేయడం జరిగినది, మనం చూస్తూనే ఉన్నాము. ఇంకా ఇంకొక విషయం, చాలామంది ఆయన డబ్బు పెట్టడు డబ్బు పెట్టడు అని మాట్లాడుతుంటారు కదా. ఆయన ఎంతమందికి ఎన్ని వేలు, ఇప్పుడు పేర్లు మనం చెప్పకూడదు, అది తీసుకున్న మనుషులు నియోజకవర్గంలో ఆయన ఎంతమందికి సాయం చేశారనేది ఆయన నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్క నాయకునికి తెలుసు, ప్రతి ఒక్క కార్యకర్తకు తెలుసు. ఆయనలో ఉన్న రాజనీతి ఒకటి గుర్తుపెట్టుకోండి. నేనే అడిగాను ఒకనొక సందర్భంలో, ఎందుకు సార్ మీరు ఇట్లా కొంతమందికి 20,000 50,000 అట్లా డబ్బులు సాయం చేసినా కూడా పేపర్లకు ఇవ్వట్లేదంటే, మనతో ఉన్న కార్యకర్త ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం సాయం చేస్తే అది మనం పేపర్లు వేయించుకుంటే అది దాన్ని నీతి అన్నారు బాబు అని ఆ పొద్దు ఆయన చెప్పిన మాట ఈ పొద్దుటికి కూడా ఎంతోమందికి సాయం చేసినా కూడా అది కేవలం ఆ తీసుకున్న వ్యక్తికి ఇచ్చిన వ్యక్తికి తప్పితే మధ్యలో మూడో వ్యక్తికి తెలియకుండా అట్లా ఎంతోమందికి సాయం చేశాడు. కానీ ఇక్కడ కావాల్సిన కేవలం డబ్బు సాయం కాదు, ఆయన కార్యకర్తల కష్టం వస్తే రాజంపేటలో జ్యోతి అయిన ఒక టీడీపీ కార్యకర్త భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ చేస్తా అంటే ఒక వైసీపీ నాయకుడు బెదిరించి కొంత ఈ పక్క నువ్వు తిరిగేదానికి లేదని కొంత గట్టిగా గొడవ పడితే ఆ పొద్దు కూడా ఏ నాయకుడు అందుబాటులో ఉన్నా లేకపోయినా కూడా అసలు వాళ్ళతో మాకెందుకు లేని మిగతా వాళ్ళు ఉంటే హైదరాబాద్లో ఉన్న వ్యక్తి తక్షణమే అప్పటికప్పుడు వచ్చి ఎక్కడైతే వాళ్ళు అడుగు పెట్టకూడదన్నా అక్కడికి పోయి అడుగు పెట్టి కార్యకర్తకు భరోసా ఇచ్చిన వ్యక్తి బత్యాల చెంగలరాయుడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సందర్భాల్లో, ముఖ్యంగా ఈ 5 ఏళ్ల పాటు రాజంపేటలో టీడీపీ కార్యకర్తలకు ఎటువంటి సమస్యలు వైసీపీ నుంచి ఎదురు కాలేదని కొన్ని మినహాయించి కేవలం బత్యాల చెంగలరాయుడు వాళ్ళకి అండగా ఉన్నాడు, అతనైతే దేనికైనా సరే తెగించి ముందుకు వచ్చి నిలబడతాడు అనే ఒకే ఒక కారణంతో, అంతే తప్పితే ఇక్కడ ఎవడో డబ్బు సాయం చేస్తాడనో ఇంకొకటి ఇంకొకటి కాదు. ఆయన దేనికైనా కూడా మాట సాయం కానీ ముందుండి నిలబడే వ్యక్తి. అలాగే ఇంకా ఎన్నికల విషయానికి వస్తే హౌస్ మ్యాపింగ్ అయితే ఏమి, ఓటర్ వెరిఫికేషను, ప్లస్ ఈ ఓట్లు డెత్ ఓట్స్ కానీ నాన్ లోకల్ ఓట్స్, ప్లస్ అదేవిధంగా ఏవైతే పర్మనెంట్లీ షిఫ్టెడ్ అయిపోయిన ఓట్లు, ఇట్లా ఓట్ల తొలగింపు వాస్తవంగా అది అధికారులు చేపట్టాలి. దాదాపు 30,000 పైచులకు అటువంటి ఏవైతే ఓట్లు ఉన్నాయో వాటి తొలగింపు కోసం దాదాపు సంవత్సరం నుంచి 2 ఏళ్ల పాటు అవిశ్రాంతంగా ఆయన ఆయన అనుచరులు దానికోసం కృషి చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. దాదాపు వారంలో 2-3 రోజులు ఆర్డీఓ ఆఫీస్లోనే సార్ దగ్గరనే కూర్చునేసి ఆయన దానికోసం శ్రమిస్తూ ఉన్నారు. ప్లస్ ఇటీవల ఈ ఓటర్ వెరిఫికేషన్ వచ్చింది. ఇట్లా ప్రతి ఒక్కటి దేంట్లో కూడా ఆయన ఇన్ని రకాల పార్టీ 2019 ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటిదాకా పార్టీ కార్యక్రమాలు కానీ, కార్యకర్తలకు సమస్యలు వస్తే కానీ, అలాగే పైనుంచి రాష్ట్ర పార్టీ ఆదేశించే ఏ పెద్ద కార్యక్రమాలు కానీ ప్రతి దాంట్లో కూడా ఆయనే ముందుండి నడిపిస్తూ ఉంటే ఆయన్ను కాదని ఇవాళ ఎవరో వచ్చేసి మాకు టికెట్ మాకు టికెట్ అంటే మన కార్యకర్తలు సందేహపడాల్సిన పనే లేదు. ఒకవేళ ఎవరి కష్టానికి తగ్గట్టు వాళ్ళు కూడా వచ్చి కష్టపడి ఉంటే వాళ్ళకి తగ్గ ప్రాధాన్యత తప్పకుండా మన అధినేత ఇవ్వడం జరుగుతుంది. మనం దాంట్లో సందేహపడాల్సిన పని లేదు, ఎవరిని కూడా ఎటువంటి వ్యక్తిగతంగా ఏమనాల్సిన పని లేదు. మన అభ్యర్థి బత్యాల చెంగలగారే మన ఆయన గెలుపు కోసం అవిశ్రాంతంగా ఈ యొక్క ఏదైతే 50 రోజులు ఉందో ఈ 50 డేస్ కూడా మనం కష్టపడి తప్పకుండా ఆయన గెలుపు కోసం కష్టపడాలనేసి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు కూడా నేను విన్నవిస్తూ ఉన్నాను. అలాగే మనము ఇప్పుడు ఏదైతే జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్నాం కాబట్టి పొత్తు ధర్మంగా ఇద్దరం కూడా మీ మీ ప్రాంతంలో ఉన్న జనసేన నాయకులను కలుపుకొని అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే ఇద్దరం కలుపుకొని మన గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్ళాలా. వెళ్ళి రేపటి కోసం మన rajampeta యొక్క ప్రాంతంలో అభివృద్ధి కోసమై పాటుపడాలని ప్రతి ఒక్క టీడీపీ నాయకుడు, జనసేన నాయకులకు విన్నవిస్తూ సెలవు తీసుకుంటాను. జై టీడీపీ, జై తెలుగుదేశం.